ఒక లక్ష ముప్పై ఐదు వేలు సార్ మనకి లాస్ట్ ఇయర్ కరీబ్ ఏరియా చూసినట్లయితే సార్ గ్రాస్ క్రాప్ డేరియా పంతొమ్మిది వందల ఇరవై వేలు ఉంది సార్ అదర్ ఫ్యావర్ ల్యాండ్స్ ఒక లక్ష పదిహేను వేలు ఉంది సార్ కరెంట్ ఫ్యాస్ రెండు లక్షల పదమూడు వేలు సో వాళ్ళకున్న రిసోర్సెస్ తెలివిదాటలు కష్టాన్ని అన్ని ఎక్స్పోర్టర్ ఆఫ్ ఫర్టిలైజర్స్ ఆల్సో లార్జెస్ట్ ఎక్స్పోర్టర్ ఆఫ్ ఈ సెకండ్ కంట్రీ కాబట్టి చైనా చైనాకి మనకి కూడా ఒకేసారి స్వతంత్రం వచ్చింది ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మనం టీ మాట్లాడతాము దాని తర్వాత మనకి టాస్క్ ఏమి ఇచ్చారు ఆ టాస్క్ హండ్రెడ్ పర్సెంట్ మనం ఎందుకు చేయలేకపోయాము సో దానికి ఉన్నటువంటి రీజన్స్ ఏంటో దాని గురించి మాట్లాడతాం ఫైనల్గా ఈ ఏరియా మీద ఎట్లా డెవలప్ చేస్తే ఏ ఇంటర్వెన్షన్స్ మనం చేయగలిగితే అటు ఈ పెరగడానికి కానీ లేదంటే కనుక నెట్ సోన్ ఏరియా ఇంక తీసి అవ్వడానికి కానీ లేదంటే లైవ్ స్టాక్ డిపార్ట్మెంట్ వచ్చేటప్పటికి వాళ్ళకి లైఫ్ స్టాక్ ఇంకా పెరగడానికి కానీ సో కొన్ని ఏరియాస్లో ఫెసిలిటీస్ ఉంటే కనుక ఫెసిలిటీస్ డెవలప్ అవ్వడానికి కానీ సో ఇంటిగ్రేటెడ్ అప్రోచ్తో మనందరం కూడా వచ్చాయి సో దట్ ఈస్ ఎంటైర్ డిస్కషన్ ఉంటుంది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మీ డిపార్ట్మెంట్లో ఏమేమి జరుగుతున్నాయని చెప్తాము సెకండ్ వచ్చేటప్పటికి రాష్ట్ర ప్రయారిటీస్ ఉన్న ఐటమ్స్ చెప్తాము మూడోది వచ్చేటప్పటికి ఆ ప్రయారిటీస్లో మనం ఎక్కడున్నామో చెప్తాము నాలుగోది వచ్చేటప్పటికి మనం ఎట్లా చేస్తే డెవలప్మెంట్ అవుతుంది ఇన్ యోర్ పర్టికులర్ ఫీల్డ్లో ఇంప్రూవ్మెంట్ ఎట్లా తీయగలుగుతాం అనే దాని సో అదే మీరు మైండ్లో పెట్టుకుని ఇప్పుడు అగ్రికల్చర్ అవుతున్నప్పుడు మిగతా డిపార్ట్మెంట్ని కూడా ఈ జస్ట్ ఫ్రేమ్ యువర్ మైండ్ ఇన్ దట్ యా ఓకే రైట్ మూడు వందల నలభై తొమ్మిది హెక్టార్స్ ఉంటాయి ఆల్మోస్ట్ ఫారెస్ట్ వచ్చి నాలుగు లక్షల నలభై రెండు పోయింది అంటే థర్టీ పర్సెంట్ ఫారెస్ట్ ఏరియా పోయింది సో నెట్ సేల్ ఏరియా వచ్చేటప్పటికి మనకి రెండు లక్షల ఎనభై ఐదు వేలు హెక్టార్స్ మనకి ప్రాప్ట్ ఏరియా ఉంటుంది అంటే నైంటీన్ పర్సెంట్ సో మిగతాది వాటెవర్ నేమ్ తీసుకోవద్దు ఏ పేరు పెట్టుకో అంటే ఆల్మోస్ట్ మీకు రెండు నాలుగు ఏడు ఎనిమిది లక్షలు పద్నాలుగు లక్షలు ఎనిమిది లక్షలు తీసేస్తే ఆరు లక్షల ఎకరాలు ఏదో రూపంలో మనకి ఖాళీగా ఉంది సో దాని మీద మనం ఏం చేయాలనేది మా మాకు ఛాలెంజింగ్ ఉన్న ఏరియాని అలాగే మనం అందరం ఆప్షన్లో ఉన్నాం కాబట్టి ఏదో చేసి చేస్తాం ఈ మిగతా ఏరియాని అటు ఫిషరీస్ ఫిస్పాండ్స్ పెంచుకుంటారా లేదంటే గ్రేజీ ల్యాండ్స్ పెంచి లైఫ్ స్టాక్స్ మనం చేయగలుగుతామా ఓకే లేదంటే హార్టికల్చర్ పెట్టి ఏమన్నా దాన్ని మనం ఇంకా ఎంక్రీజ్ చేయగలుగుతామా ఓకే లేదు నేచురల్ ఫార్మింగ్ చేసి అక్కడ దాన్ని ఏమన్నా ఇంకా ల్యాండ్ మనం చేయగలుగుతామా ఓకే ఎట్లాగా మైక్రో ఇరిగేషన్ ఇచ్చి అంటే ఆరు లక్షల హెక్టార్స్ని ఏ రూపంలో మనము ఏదో ఒక యూజ్ యూజ్లోకి ఎట్లా తీసుకొస్తామనేదే మన టార్గెట్ సో అదే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్గా యువర్ టార్గెట్ అండ్ మై టార్గెట్ ఈస్ దాట్ ఈ సిక్స్ ల్యాక్స్ హెక్టార్స్ ఏదైతే ఉందో దాన్ని ఎట్లా తీసుకురావాలి దానికి కావాల్సినటువంటి రిసోర్సెస్ అంటే మీరు మీరు నన్ను డబ్బులు అడగడం దాన్ని అట్లానే చేయకపోతే జనాలు మొబైల్ చేసి ఎలా చేస్తామనే మీద మనకి చాలా ఇంపార్టెంట్ థింగ్ కూడా మనకి ఈ జ్యూస్కి సపరేట్ ల్యాండ్ అంటూ లేకపోకుండా అక్కడక్కడ చెల్లిపోతే వాళ్ళ పార్టీస్ సెకండ్ బోర్ పడ్డాన్ని మెసక్గా చేశారు ఓకే థర్టీ మిలియన్ అంటే ఆల్మోస్ట్ ముప్పై లక్షల మందిని అప్పుడు వాళ్ళందరూ ఏమనుకున్నారంటే మనకి ఎయిటీ ఎట్లా ఉన్నది అసలు ల్యాండ్ ఎక్కడ ఉంది ఏంటి అని చెప్పేసంటే మాకు వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన చరిత్ర ప్రకారం ల్యాండ్ పూర్వీకులు ఇక్కడ ఉన్నారా అని చెప్పేసి ఒక ప్లేస్ చూసి చేసుకోవడం జరిగింది

అగ్రికల్చర్లో ఉన్నవాళ్ళు కొంత యాడ్ చేసుకోవాలి మైక్రోఇరిగేషన్ యాడ్ చేసుకోవాలా నేచురల్ ఫార్మింగ్ యాడ్ చేసుకోవాలా లైఫ్ స్టాక్ కూడా యాడ్ చేసుకోవాలి వీరంతా చేసి ఆ ల్యాండ్ అంతా కూడా ఇదంతా చెప్పడానికి ఏంటంటే డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాడే చేయగలిగినప్పుడు ఒక మాదిరి పరిస్థితి ఉన్నప్పుడు మనం ఏదైతే చేయడం అనేది ఒకటి చాలా సరే ఆ నాలెడ్జ్ లేదు వాళ్ళకు ఉన్నటువంటి థింకింగ్ మన దగ్గర లేదు అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ ఉంది okay so ni kau tunjuk satu